Summer frock model two
hi అండి, మా స్టూడెంట్ కుట్టిన డ్రెస్సెస్ అయితే ఒకసారి చూడండి మీరు. ఇది సమ్మర్ ఫ్రాక్ మోడల్ టూ అండి.
twenty size కాబట్టి కొంచెం పెద్దగా ఉంది, ట్వంటీ సైజు.
చూడండి, చాలా ఈజీగా ఉంటుంది. అవే కొలతలు కానీ మోడల్స్ మారుతాయి.
ఇక్కడ నుంచి సీజనల్ ఫ్రాక్స్, ఇది కూడా ట్వంటీ సైజ్, అందుకే కొంచెం పెద్దగా కనిపిస్తుంది.
ఇది వచ్చేసి సీజనల్ ఫ్రాకు.
ఈరోజు క్లాస్ వచ్చేసి umbrella frock. Single umbrella, double umbrella, రెండు అంబ్రెల్లాలు ఉంటాయండి. మన క్లాత్ తక్కువ ఉన్నప్పుడు సింగిల్ అంబ్రెల్లా చేసేసుకోవచ్చు. క్లాత్ ఎక్కువ ఉంది మన దగ్గర అంటే డబుల్ డబుల్ అంబ్రెల్లా కటింగ్ చేసుకోవాలి. క్లాత్ కొంచెం తక్కువ ఉంది అన్నప్పుడు సింగిల్ అంబ్రెల్లా చేసుకోవాలి.
ఈ పై గీతకే కదా మళ్ళీ తీసుకునేది మనం కిందకా?
ఎట్లా తీసుకున్నా కరెక్టే వస్తుంది. షేప్ చేసేటప్పుడు మాత్రం ఇట్లా షేప్ చేయాలి.
ఇక్కడ వచ్చేసి నడుము కరెక్ట్గా మూలలో తీసుకోవాలండి. తనైతే కన్ఫ్యూజ్ అయిందనమాట, కొంచెం సైడ్కి తీసుకుంది. నేను తర్వాత మళ్ళీ చెప్పినమాట కరెక్ట్గా తీసుకోలేదని చెప్పి.
ఇది వచ్చేసి కాటన్ క్లాత్, Silky cloth.
మళ్ళీ పేపర్ మడత వేయించి మళ్ళీ కరెక్ట్గా తీసుకునేలాగా మూలలో తీసుకోవాలని చెప్పి చూపించనండి. నడుము అనేది అలా మూలలో తీసుకోవాలి అంబ్రెల్లా ఫ్రాక్కి. ఆ తర్వాత మనం ఇది ఎయిటీన్ సైజు అయితే మనకి నడుము ఎంత ఉందో అంత రెండు మడతల మీద వచ్చేలాగా చూసుకోవాలన్నమాట.
కట్ చేయమంటారా
ఇక్కడ సిక్స్ తీసుకుంది, ఎందుకంటే డబల్ మడతని పేపరు. ఒకవేళ నాలుగు మడతల మీద పేపర్ ఉంటేనేమో మూడే తీసుకోవాలన్నమాట నడుము. అయితే కుచ్చుల పొడవు వచ్చేసి టెన్, సీజనల్ ఫ్రాక్ కాబట్టి కుచ్చుల పొడవు టెన్. అయితే ఫస్ట్ తను తప్పేసింది, మళ్ళీ ఇప్పుడు నేను కరెక్ట్గా వేసి చూపించిన. మీరు కూడా ఎవరైనా టైలరింగ్ నేర్చుకోవాలి అనుకుంటే తప్పకుండా ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. మీకు రకరకాల ఫ్రాక్స్, రకరకాల హ్యాండ్స్, ఏ ఫ్రాక్కి ఏ హ్యాండ్స్ వేయాలి అవన్నీ చూ నేర్పిస్తాం, ఓకేనా.
హాయ్ అండి, అంబ్రెల్లా ఫ్రాక్ మొన్న కటింగ్ చేసినప్పుడు మీకు చూపించిన కదా. ఇప్పుడు చూడండి, నెక్ వచ్చేసి మనకి రెడీమేడ్ లుక్ లాగా రావాలంటే క్రాస్ పీసు కొంచెం వెడల్పుగా తీసుకొని ఇలా వేసేయాలి. బ్లౌజులకు వేసినట్టు లేకుంటే పీకో చేయడము, సారీ పైపింగ్ చేయడము అలా వేయొద్దండి, అది లుక్ అనేది సరిగా రాదు. మనకి రెడీమేడ్ ఫ్రాక్ లాగా ఉండాలంటే ఇలా వేయాలి. ఇప్పుడు ఇందులోనే క్లాత్ ఎక్స్ట్రా తీసుకున్న ఒకటేమో ఇట్లా వంచి కుట్టుకోవాలి, ఒక సైడు వంచి కుట్టుకోవాలి, ఒక సైడ్ ఏమో దాన్ని పెంచి కుట్టుకోవాలి. కానీ ప్రత్యేకంగా మళ్ళీ క్లాత్ తీసుకొని వేయొద్దు అనమాట బ్లౌజులకు వేసినట్టు. దానివల్ల ఏమైందంటే మీకు రెడీమేడ్ లుక్ అనేది రాదు, ఓకేనా. ఇక్కడ ఇప్పుడు ఒకదాని మీద ఒకటి పెట్టి హుక్సులది ఏదో చూసి దాని మీద ఇట్లా లూబులది పెట్టేయాలి. పెట్టేసి ఇక్కడ ఒక కుట్టేసుకోవాలి. ఇప్పుడు ఇది అంబ్రెల్లా ఫ్రాక్ కాబట్టి డాట్స్ వేయమండి దీనికి, ఓకేనా. డాట్లు వేయకుండా ఇట్లా సైడ్ అనేది ఇట్లా నడుము దగ్గర తగ్గిస్తాం. అప్పుడు అనేది లుక్ అనేది బాగుంటుంది అనమాట. ఈ కింద కుచ్చులు వచ్చేదానికి డాట్లు వేస్తాం. ఓకేనా? ఇది వన్ సైడ్ వేసిన, వన్ సైడ్ వేస్తున్నా. ఇంకా ఫ్రంట్ సైడ్ ఏమో తిప్పేస్తాను అనమాట క్లాత్ని, ఎందుకంటే కొంచెం రెడీమేడ్ లుక్ లాగా ఉంటుందని తిప్పి వేసిన. మీరు కూడా ఇలా వేసుకోవచ్చు. మా మన క్రియేటివిటీని బట్టే మనకి మనం రెడీమేడ్ ఫ్రాక్ కొంటే ఎంత లుక్ ఉంటుందో అంత లుక్ వచ్చేలాగా మనమైతే కుట్టొచ్చు. ఓకేనా? ఇక్కడ తప్పకుండా నడుము దగ్గర షేప్ చేయాలి. మీకు ఒకసారి మళ్ళీ కటింగ్ చూపిస్తా. ఈరోజు మా స్టూడెంట్కి అంబ్రెల్లా ఫ్రాకే, తను కూడా చూస్తుందని చెప్పి ఇది స్టిచ్చింగ్ చేసి చూపించిన ఇప్పటిదాకా. ఓకేనా? మీరు కూడా ఫాలో అవ్వండి. అవి అయ్యి మంచిగా కొత్తగా ఎవరైనా నేర్చుకునే వాళ్ళు ఉంటే తప్పకుండా ఫాలో అయ్యండి ఫ్రెండ్స్. సరేనా? ఓకే.
ఇదిగోండి జాయింట్ చేసిన. ఇప్పుడు బ్యాక్ సైడ్ ఏమో ఇట్లా వేసిన, ఈ ఫ్రంట్ సైడ్ మాత్రం తిప్పేసిన అనమాట. మనం ఇక్కడ ఏదన్నా బటన్ తయారు చేసి పెట్టుకోవచ్చు, లేకపోతే ఇక్కడ ఇట్లా ఫ్లవర్ లాగా వస్తుంది కదా, అది అవి అవి కూడా నేర్పిస్తాను నేను మీకు. ఓకేనా? ఇక్కడ ఫ్లవర్ లాగా పెట్టుకోవచ్చు. ఇంకా సైడు కట్ అయ్యి పెడితే కూడా అంబ్రెల్లా ఫ్రాక్ కాబట్టి ఇట్లా సైడ్లు కట్ అయ్యి పెడితే కూడా చాలా బాగుంటుందండి. అది చూడండి, ఇది ఉక్సుల పట్టి లుగుల పట్టికి చిన్నది, వీడియోలో పెద్దగా కనిపిస్తుంది కానీ చాలా చిన్న ఫ్రాక్, ట్వంటీ సైజు.